హలో హాయ్ అండి. మనం ఈరోజు వరలక్ష్మి అమ్మవారికి చీర ఎలా కట్టుకోవాలో చూసేద్దామండి. ముందుగా నేనైతే ఇలా గ్రీన్ కలర్ శారీ, అలాగే ఇది కుంకుమ కలర్ బార్డర్తో వచ్చిన శారీని తీసుకున్నాను అనమాట. ఈ శారీని తీసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసేసి మొత్తం ఇలా చేసేసి పళ్ళు, మనం పళ్ళు ఎలా పెట్టుకుంటామంటే చూపిస్తాను నేను ఇప్పుడు. మొదట మనము చీరని ఇలా చూడండి, ఇలా పెట్టుకొనేసి ఇలా పెట్టుకోవాలన్నమాట. మొత్తం ఇది పళ్ళు అనమాట. ఇలా పెట్టుకొనేసి దీన్ని అంతా ఇలా సెట్ చేసుకొనేసి పిన్ పెట్టేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా పిన్ పెట్టుకోవాలన్నమాట ఒక సైడు, అలాగే ఇంకొక సైడ్ కూడా ఇలానే చేసుకుందాము. చూడండి, రెండు సైడ్లు ఎడ్జెస్ ఇలా పళ్ళు సెట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు శారీ పళ్ళు చేసుకుందాం మనము. ఇప్పుడు శారీని ఇలా పట్టుకొనేసి మనము ఇలా పళ్ళు వేసేసుకోవాలన్నమాట. ఇటు సైడ్ నుంచి వేస్తే నాకు ఇటు సైడ్ నుంచి కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి ఇలా మొత్తం అన్ని ప్రిల్స్ వేసుకోవాలన్నమాట. శారీ మొత్తము మీకు కూర్చొని నీట్గా ఫోల్డ్ చేసుకోవచ్చు, కాకపోతే నాకు వీడియో తీయడానికి ఇబ్బందిగా ఉంటుంది అనమాట, కనిపించదు. నా దగ్గర చిన్న స్టాండ్ ఉంది, అందుకనేసి ఇలా మీకు కనిపించే విధంగా ఇలా మొత్తం అన్ని ఇలా ప్రిల్స్ వేసుకోవాలన్నమాట. చూడండి ఎంత నీట్గా ప్రిల్స్ వచ్చాయో. ఇలా మొత్తం అన్ని ప్రిల్స్ వేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అన్ని ఫోల్డ్ చేసుకొని ఇలా టూ సైడ్స్ ఇలా పిన్ పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పిన్ పెట్టేసుకొని మనం ఇప్పుడు శారీ డ్రాపింగ్ ఎలా చేయాలో చూసుకుందాము. ఇప్పుడు మనము ఇలా టూ సైడ్స్ తీసుకొనేసేసి ఇది కిందికి, ఇది ఒకటి పైకి అనమాట. ఇలా పిన్ పెట్టేసుకోవాలన్నమాట. ఇలా టూ సైడ్స్ ఇలా సెట్ చేసుకొనేసి పిన్ పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక పిన్ పెట్టుకోవాలి. ఇలా పిన్ పెట్టుకోవాలి. ఇటు సైడ్ కూడా మనము పిన్ తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు తీసేసుకొనేసి ఈ పళ్ళన్నిటిని ఇలా నీట్గా సెట్ చేసుకోవాలి. ఇలా వెడల్పుగా సెట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇక్కడ పిన్ పెట్టుకునేసి టైట్గా ఇలా ఫ్రిల్స్ అని ఇలా వదిలేసుకోవాలి. ఇది లాస్ట్లో సెట్ చేసుకుందామండి. ఇప్పుడు మనం పళ్ళు రెడీ చేసుకుందాము. పళ్ళుకి వచ్చేసి మనము ఇప్పుడు ఇటుపక్క ఇలా ఉందండి కదండి, దీన్ని ఇలా ఇక్కడికి సెట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడికి ఇంకొక సైడ్ వచ్చేసి మనం రెండు సైడ్లు వేసుకున్నాం కదా, దానిని ఇలా ఇంకొక సైడ్ టూ సైడ్స్ ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇలా టూ సైడ్స్ ఇలా వేసుకున్న తర్వాత మనకి ఇవి కావాలనుకుంటే ఇలా పెట్టేసుకోవచ్చు, లేదంటే లోపలికి క్లోజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా క్లోజ్ చేసుకొనేసి మనం దీనికి ఇక్కడ ఒకటి వడ్డానం లాగా కట్టుకుందామండి. ఇది ఇక్కడ లోపలికి ఇది ఇలా ఉంటే దీన్ని ఇలా టైట్గా కట్టేసుకోవాలన్నమాట. ఇలా టైట్గా కట్టేసుకుందాము. తర్వాత ఈ పిన్స్ తీసేసుకోవాలన్నమాట. ఈ పిన్స్ తీసుకొనేసి మనము ఇక్కడ పళ్ళులోన లాస్ట్ ఎడ్జ్ ఉంటుంది కదా, దీన్ని ఇలా టైట్గా ఇట్లా లాక్కొనేసి ఇక్కడ ఒక పిన్ పెట్టుకోవాలన్నమాట. మనము అలంకారం చేసుకుంటాం కదా, అప్పుడు ఇది కనిపించదు అనమాట. మనం పెట్టుకున్న పిన్ కూడా కనిపించదు ఇక్కడ, ఎందుకంటే బిందె కనిపించకుండా ఇలా టైట్గా పెట్టుకోవాలన్నమాట. ఇలా పిన్స్ పెట్టుకునేటప్పుడు చేతులు జాగ్రత్తగా ఉంచుకోవాలి, లేకపోతే చేతులకు తగులుతుందన్నమాట. ఇది ఇలా వచ్చింది కదా, మీకు ఇలా సెట్ చేసుకోవాలి. దీన్ని ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఈ పిల్స్ని చుట్టూ రౌండ్గా ఇలా చేసుకోవాలన్నమాట. మనకి ఇది కొద్దిగా హైట్ రావాలనుకుంటే ఇక్కడ న్యూస్ పేపర్స్ పెట్టుకోవచ్చు అనమాట, నీట్గా వస్తుంది. అప్పుడు మనం ఇప్పుడు అమ్మవారికి మన దగ్గర ఉన్నటువంటి నగలను వేసుకుందాం అనమాట. నేను ఇప్పుడు ఇలా వేస్తున్నాను. ఇలా ఇదొక్కటి వేస్తాము చూడండి, పిన్ను కనిపించలేదు. అలాగే ఇదొకటి ఉంది, ఇలా వేస్తున్నాను అనమాట. మనకి ఇంకా టైట్గా కావాలనుకుంటే చూడండి ఇలా బిందెకి ఇలా వేసేసుకోవచ్చు అనమాట. ఇది టైట్గా ఉంటుంది. నా దగ్గర అయితే నేను గాజుల హారం రెడీ చేసుకున్నాను, అది కూడా ఉంది. కాకపోతే కొద్దిగా లెంత్ తక్కువ ఉందన్నమాట. మీకు వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా గాజుల హారం చేసుకొని అమ్మవారికి వేస్తే చాలా మంచిదన్నమాట. ఇలా టైట్గా వేసుకొని ఇలా వేసుకోవాలి గాజుల హారం కూడాను. ఇలా గాజుల హారం వేసుకున్న తర్వాత అమ్మవారి ముఖవాడ పెట్టుకోవాలి. దానికోసం అనేసి నేను ఇలా, నా దగ్గర కొబ్బరికాయ లేదు అందుకనేసి దీన్ని వాడుతున్నాను నేను ఇప్పుడు. ఇప్పుడు మనము అమ్మవారికి బొట్టు పెట్టుకుందాము. మీరు ముందుగా అలంకారం చేసుకోవచ్చు అనమాట ముఖవాడని. నేనైతే ఇప్పుడు ఇలా చూపిస్తున్నాను. ఇలా నీట్గా బొట్టు పెట్టేసుకోవాలి. తర్వాత అమ్మవారికి పసుపు పూయాలన్నమాట. ఇలా నీట్గా అప్లై చేసిన తర్వాత ఇప్పుడు అమ్మవారికి నా దగ్గర ఉన్న చేతుల్ని కట్టేస్తున్నాను అనమాట. ఇలా నీట్గా టైట్ చేసేసి పిన్ పెట్టేస్తే ఉండిపోతాయి అన్నమాట. ఇలా టూ సైడ్స్ కట్టేసుకోవాలి. చూడండి, ఇలా నా దగ్గర ఉన్న దాంట్లోనే ఇలా అలంకరించుకున్నాను అనమాట. ఇటు సైడు ఇటు సైడు పూలు పెట్టేస్తే నీట్గా ఉంటుంది అనమాట. అమ్మవారికి పూలు పెట్టేస్తే నీట్గా ఫిల్అప్ అయిపోతుంది. కాకపోతే నా దగ్గర పూలు లేవనేసి నేను పెట్టలేదు, ప్లాస్టిక్ పూలు కూడా లేవండి. చూడండి, ఇలా అలంకరించుకున్నాను. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.